ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 34వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ సృష్టి అంతా కూడా పరమేశ్వర స్వరూపం అని తెలుసుకుంటూ ఉన్నాం. ఈ దేహంలో ఉన్న ఆత్మే అంతా వ్యాపించి ఉన్నది. ఏదైతే ఈ దేహంలో చైతన్యం ఉన్నదో ఆ చైతన్యమే అంతటా వ్యాపించి ఉన్నది. ఈ సమస్తంలో కూడా నీవే నిండి నిబిడిగతమై ఉన్నావు. ఇదే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే ఇంతకన్నా ఇంకోటి లేదు. ఉపలబ్ధి స్థానంగా హృదయంలో ఏ చైతన్యం అనుకుంటున్నామో అది నిక్షిప్తమై ఉన్నది. అందుకే అంటారు శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాన తవ్య అంటారు. నిధిధ్యాసతవ్య అంటే మూడే. శ్రోతవ్య, శ్రోతవ్య అంటే శ్రోత్ర అంటే చెవి, చెవి ద్వారా వినేది కాబట్టి శ్రవణం. మంతవ్య అంటే మననం. నిధిధ్యాసవ్య అంటే నిధిధ్యాసం అంటే ఏంటి? ఇవన్నీ కూడా కొత్త పదాలు కనపడుతున్నాయి మనకి. వీటి గురించి కూడా ఒక్కసారి మనం వివరించుకుంటే మనం చెప్పుకునేదానికి దీనికి అనుసంధానం ఉన్నది. ఇది బాగా ఎవరికైతే అర్థమవుతుందో తర్వాత జరగబోయేటువంటి మన యొక్క జీవితానికి సంబంధించిన విషయాలే మనకు వస్తుంటాయి. ఇవి భజగోవిందం అంటే అదే, అంతకని ఇంకోటి లేదు. ఏ దేవుడి గురించి చెప్పడం, జీవుడి గురించి చెప్తాడు. అందువల్ల నీకున్న సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలనే ఏదో ఉదాహరణ ద్వారా నీకు అర్థమయ్యేటట్టు చెప్పి నిన్ను ఈ యొక్క మార్గాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాడు జగద్గురు ఆది శంకరాచార్యులు వారు. శ్రవణం అంటే ఏంటి? గురువు చెప్పేటప్పుడు బాగా అర్థం చేసుకోవాలి.
శ్రవణం బాగా వినాలి. మరి బాగా వినాలంటే ముందు ఆయనకు బాగా అర్థం కావాలి. బోధించేవానికి సంపూర్ణంగా అర్థమైనప్పుడే నీకు బోధించగలడు. ఆయనకి సందేహంతో ఉండి ఆయన బోధించినట్టుకుంటే మనకి ఎక్కదు. అందుకని ముందు బాగా ఆయన దాన్ని పటిష్టంగా అనేక గ్రంథాలు చదివి ఒకదానికి రెండుకి తన యొక్క ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకొని తనకు బాగా అర్థమైనప్పుడే వినేవానికి వెంటనే అర్థమవుతుంది. ఎందుకని? తాను దానిలో నిష్ణాతుడయ్యాడు. అందువల్ల తాను ఏ శాస్త్రానికి సంబంధించింది ఉన్నదో అది పూర్ణంగా అవగాహన చేసుకున్నాడు. వేదాంతంలో సందేహ నివృత్తి లేకుండా ఉండాలి. ఏ సందేహం ఉండకూడదు దాంట్లో. ఒక్క సందేహం ఉన్నా కూడా నీకు మరలా ఏది మంచో ఏది చెడ్డో తెలియదు. ప్రమాణ సహితంగా ఉండాలి. అది ఎతబడి అటు చెప్పేది కాదు, ఒక ప్రమాణం. దానికి ఇది ప్రమాణం. వింటున్నావు, దాని ప్రమాణం ఏంటి? చెవి. చూస్తున్నావు, దాని ప్రమాణం ఏంది? కన్ను. రుచి చూస్తున్నావు, దాని ప్రమాణం ఏంది? నాలుక. వాసన చూస్తున్నావు, దాని ప్రమాణం ఏంటి? ముక్కు. ఇంతే. ప్రతిదానికి ప్రమాణం ఉండాలి. ఆ ప్రమాణం ఉన్నప్పుడే నీకు గురువుకి అర్థమవుతుంది, నీకు అర్థమయ్యేది చెప్పగలడు. ఇక రెండవది శ్రవణం, రెండవది మననం. మననం అంటే ఏంటి? ఏ సందేహం లేకుండా ఉండాలి. ఒక్క సందేహం కూడా నీకు ఉన్నదంటే మరలా ఏమైపోతుంది? ఇది యథార్థమా కాదా అనేది నీకు సందేహం ఏర్పడుతుంది. అందువల్ల సందేహం నివృత్తి కోసం మననం అన్నమాట. అంటే ఏంటి? స్వామి రామతీర్థ ఒక విషయం అంటాడు, 100 తుపాయి గుండ్లైనా కూడా నీ గుండెలో ఉంచుకో, కానీ ఒక సందేహాన్ని మాత్రం నీ హృదయంలో ఉంచకు. ఎంత మంచి మాట చూడండి, ఎంత మహానుభావుడు స్వామి రామతీర్థ. అందువల్ల ఒక్క సందేహాన్ని కూడా ఉంచకూడదు. భగవంతునిపై సందేహం ఉంటే ఇంకా నీకేం అర్థమవుతుంది? నాకు అన్నీ తెలుసు అంటావు, అహంకారం ఏర్పడుతుంది. ఆయన ఎందు పూర్ణ విశ్వాసం ఉండాలి. పూర్ణ విశ్వాసం ఉన్నప్పుడే నీకు సందేహ నివృత్తి జరుగుతుంది. ఏ నిధిధ్యాస అంటావో నీకు ఆహారం తీసుకుంటే ఏ విధంగా అయితే జీర్ణంగా అయిపోతుందో అదే విధంగా నీకు ఏ విషయం చెప్పినా కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
నీ పేరు సుబ్బారావు అన్నా అనుకోండి, రోజు అదే పేరు పిలుస్తూ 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 ఉన్నారు. అర్ధరాత్రి పూట నేను లేపి నీ పేరంటే ఏం చెప్తావు? నేను రేపు కనుక్కొని చెప్తానంటావా? ఎందుకని? నీ ఉదయం నుంచి సాయంకాలం దాకా రోజు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పేరు విని విని నా పేరు సుబ్బారావు, నా పేరు సుబ్బారావు, నా పేరు సుబ్బారావు అన్నావు. అర్ధరాత్రి పూట లేపినా కూడా నీ పేరు ఏంటంటే సుబ్బారావు అని చెప్తావు. ఇది కూడా అంతే. నీకు ఎప్పుడైతే ఆ యొక్క అర్థమైపోయిందో, నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా నువ్వెవరు అంటే నేను చైతన్యాన్ని, ఆ చైతన్య స్వరూపాన్ని అని ఎప్పుడు అర్థమైందో నీకు చాలా స్పష్టమవుతుంది. కళ్యాణ మార్గంలో పోయే వారికి కష్టం అసలు ఉండదు. ఎప్పుడు ఏది జరిగినా కూడా పరమేశ్వరుతో సంబంధం పెట్టుకుంటారు కాబట్టి అతనికి ఎవరికి ఏ సంబంధం ఉండదు. దానిని పోగొట్టుకోవడానికే మననం చేసేది. హృదయాకాశంలో జ్ఞానం ఉన్నది, అది ప్రకాశించాలి. స్వరూపం అందులోనే ఉంది నీది. అంతటా ఉండేవాడు అందరిలో ఉంటాడు. పరిపూర్ణమైన జ్ఞానం వస్తుంది నీకు. అలా ప్రయత్నిస్తే చాలు, నీకు చాలా స్పష్టమవుతుంది. ఎక్కడో రేడియో స్టేషన్ ఉన్నది అంటే ఇప్పుడు లేకపోవచ్చు, ఇప్పుడు ఈ మన్ కీ బాత్ పెట్టారు కాబట్టి మళ్ళీ రేడియోలు కొంటున్నారు. అందువల్ల ఎక్కడో రేడియో స్టేషన్ ఉంటే ఇక్కడ మనం పెడితే చక్కగా వార్తలు ఇస్తున్నాయి. మరి సెల్ ఫోన్ చూస్తున్నాం. ఇవాళ సెల్ ఫోన్ ప్రపంచం తెలియని వాళ్ళు లేరు. ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఆ తరంగాల ద్వారా వస్తూ ఉన్నది. ఇక టీవీ చెప్పాల్సిన పనే లేదు. ఎన్ని వందల ఛానల్స్ ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఇక ప్రస్తుతం ఇంటర్నెట్ ఎక్కడెక్కడ ఖగోళాల నుంచి కూడా అవి మొత్తం కూడా ఎక్కడో అమెరికాలో జరిగేటువంటి కార్యక్రమం ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం. సమస్తం అనుభవిస్తున్నాం మొత్తం కూడా. ఇన్నొచ్చినా కూడా ఇంకో కోరే మిగులుతుంది. ఇంకా దీనికన్నా కొత్తదేమన్నా వస్తుందా? దీనికన్నా మెరుగైనది వస్తుందా? రాకపోయినా ఈరోజు కాకపోతే రేపైనా తీరుద్దని ఒక ఆశ ఉంది. నీకే కాదు, అందరికీ ఉంది. ఆ అభిప్రాయం ప్రతి వారికి ఉంది. లేకుండా జీవించలేరు. ఏ కోరిక తీరకపోయినా జ్ఞాని హాయిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. ఎందుకు? సుఖపడటానికి సుఖం అసలు ఎక్కడ ఉంది? అతని ప్రశ్న ఒకటే. దానికోసం అన్వేషిస్తాడు, అన్వేషిస్తాడు, అన్వేషిస్తాడు. అది ప్రియమైన వస్తువులో ఉన్నది అని తెలుసుకుంటాడు. ఏది ప్రియమైన వస్తువు? అది ఎవరికి? ఒకరికి ప్రియమైనది ఇంకొకరి ప్రియం కాదు. నాకు ఒక స్వీట్ ఇష్టం, నాకు గులాబ్ జామ్ ఇష్టం, ఇంకొకరికి లడ్డు ఇష్టం. తీపి ఒకటే ఉంది, కానీ ఆకారాలు మారిని, పేర్లు మారిని.
అలానే భార్యాభర్త ఇద్దరు ఒక షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి, ఎంతో ఉత్సాహంగా వెళ్తారు అక్కడికి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత విభేదాలు వస్తాయి. ఏమవుతారు వాళ్ళు? పోయేది కలిసి వెళ్ళారు, వచ్చేటప్పుడు ఎవరికి వాళ్ళే వచ్చేస్తారు. ఎందుకు చెప్పానంటే ఇది అందరికి అర్థం కావాలని కథ చెప్పాను. విభేదాలు ఎందుకు వస్తాయి? ఆత్మ విషయం తెలియకనే వస్తుంది. నీలో ఉన్నది నాలో ఉన్నది చైతన్యం అని తెలిస్తే ఎందుకు వస్తుంది అది? ఈ గొడవలు రావు. అందువల్ల దీని గురించే మనకి వివరించి చెప్పేది. ఓ మూర్ఖుడా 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 అంటున్నాడు. మూర్ఖుడెవరు, మూఢుడెవరు? ఇవన్నీ అర్థం కానివంతా మూఢుడే. అందుకే మనం భజగోవింద శ్లోకాన్ని ప్రారంభించుకునే ముందు ఇంత విశ్లేషంగా సుమారుగా 34 ఎపిసోడ్లు చెప్పుకున్నాం. అది అర్థం కావాలి. అర్థం కావాలంటే ముందు ఒకేసారి దాంట్లో దూకితే కుదరదు. ఈత బాగా నేర్చుకోవాలంటే ఏం చేయాలి? ముందు ఒడ్డు నుంచి కొంచెం కొంచెం నేర్చుకుంటూ అగాధమైన వెళ్ళిపోతాడు. నీ మనసు సిద్ధమైంది ఇప్పుడు. అందువల్ల మనం రేపటి నుంచి భజగోవిందం ప్రారంభించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.